హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ లైవ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దాడుల విషయంలో నేను కొన్ని విషయాలు మాట్లాడాలని ఈ లైవ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో దళితులపై దాడులు అనేది మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఈ విషయానికి సంబంధించి సోషల్ మీడియాలో అనేక రకాలైనటువంటి వార్తలు, సోషల్ మీడియాలో అనేక రకమైనటువంటి వీడియోలు వైరల్గా మారిన విషయం మన అందరికీ తెలిసిందే. అసలు ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఏమిటి, ముఖ్యంగా ఈ దాడులు అన్నది దళితులపైనే దాడులు అనే అది కారణం ఏంటి? ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, janasena పార్టీని సంబంధించిన వారే దళితులపై ఎక్కువగా దాడులు చేస్తున్నారని మనం చూస్తున్నాం. తమ్ముడు వీలైతే నేను లింక్ పెట్టాను, వీలైతే కనుక లైవ్లోకి వచ్చే అవకాశం ఉంది, రావడానికి ప్రయత్నించండి. పైన లింక్ ఉంది చూడండి, దాన్ని ప్రెస్ చేస్తే మీరు కూడా లైవ్లోకి వచ్చి మాట్లాడే అవకాశం ఉంటుంది. లైవ్ని షేర్ చేయండి. ఎవరైనా లైవ్లోకి వచ్చి జరుగుతున్న ప్రస్తుత సిచ్యువేషన్కి సంబంధించి ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడే అవకాశం ఉంది. దళితులపై దాడులు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి? ఓన్లీ దళితుల్లో కూడా ఒక్క మాలలనే ఎందుకు టార్గెట్గా చేసి ఈ రోజుని దాడులు చేస్తున్నారు అన్నది మాట్లాడదాం. మొన్న ఏదైతే janasena నాయకులు, పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు నుండి ఈ దాడులు పెరిగాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆ పుట్టినరోజు నుండి కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. జేబీఎం బ్రదర్, జేబీఎం వీలైతే ఎవరైనా కూడా లైవ్లోకి వచ్చి మాట్లాడే అవకాశం ఉంది. పైన ఈ కామెంట్ బాక్స్లో లింక్ పెట్టాను, ఆ లింక్ ద్వారాగా లైవ్లోకి ఎంటర్ అవ్వచ్చు. జేబీఎం అన్నయ్య గారు, పౌల్ అన్నయ్య గారు. అయితే janasena నాయకులు పవన్ కళ్యాణ్ గారి పుట్టిన రోజు నుండి దళితులపై, ముఖ్యంగా దళితుల్లో ఉన్న ఈ మాలలపై దాడులు జరుగుతున్నాయని సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. చాలా వీడియోలు కూడా వైరల్గా మారినాయి. అసలు కారణం ఏంటి? ఒక్క మాలలపైనే ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఈ దాడులు నిజమేనా? అయితే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు నాడు ఏర్పడినటువంటి ఏర్పాటు చేసినటువంటి కొన్ని ఫ్లెక్సీలు వీటికి ఆజ్యం పోస్తున్న సంగతి మనం అందరం చూస్తున్నాం. ఏదైతే ఈ దాడుల విషయంలో జేబీ సార్, అయితే ఒక్కసారి ఆ రోజు జరిగినటువంటి ఫ్లెక్సీలు ఒకసారి చూస్తే, ఇది మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అప్పనపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీ. ఈ ఫ్లెక్సీ ఏర్పాటు కాడి నుంచి ఈ దళితులపై దాడులు అన్నది ఎక్కువగా మనం చూస్తున్నాం, వినిపిస్తున్నాం, వింటున్నాం కూడాను. ఇది దాడులు అన్నది కూడా నిజమే. కానీ ఏ దాడి సంఘటన వెనకాల మనం ఆలోచించినా దాని వెనక janasena పార్టీ కార్యకర్తలు, కాపు కాపు సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారని చెప్పేసి మనం చూడటం జరుగుతూ ఉంది. ఒక్కసారి దీనికి సంబంధించి ఈ ఫ్లెక్సీకి సంబంధించి కానీ janasena నాయకులు ఒక ఆయన మాట్లాడటం జరిగింది. ఆయన ఏం మాట్లాడాడు అన్నది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
పీగనూరు నియోజకవర్గం మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నాను.
వాయిస్ వస్తుందండి?
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు ఇక్కడ పిక్సీ వివాదం జరిగింది. ఎలాగంటే ఆ పిక్సీలో కొన్ని అవబా ఒక కించపరిచే విధంగా మాటలు పాడుతూ ఆ పిక్సీలు ప్రింటింగ్ చేశారు. అలాంటి అనేది కరెక్ట్ కాదని చెప్తున్నాను. అలాగే ఆ పిక్సీ ఎవరు కూడా మేము పెద్ద మేము నాయకు పెద్ద నాయకులుగా మేము చూడలేదు దాన్ని. తర్వాత ఎస్ఐ గారి దృష్టికి వెళ్ళిన వెంటనే ఎస్ఐ గారు ఫోన్ చేసిన వెంటనే మేము ఎక్కడ వేరే చోట నుండి అక్కడికి వచ్చాం. తర్వాత మా గ్రామంలో ఉన్న సోదరులు మాకు ఉన్నారు. ఆ సోదరులందరూ కూడా ఎస్ఐ సోదరులందరూ కూడా వచ్చి ఇది ఏంటంటే అని అడిగితే స్పాట్లో నేను దాన్ని వాళ్ళకి సంజాయిషీ చెప్పి వెంటనే దాన్ని నేను దాన్ని చించడం జరిగింది. ఎలాగంటే ఇప్పుదాం అనుకున్నాం, ఇప్పుకునే టైంలోనే అది డిస్కషన్ పెరిగిపోయేలా ఉందని నేనే లాగేసి janasena నాయకుడిలాగా, నేను janasena నాయకుడినే కానీ పవన్ కళ్యాణ్ మనోభావాలు దెబ్బతినకూడదు, అలాగే ఈ సోదరుల మనోభావాలు దెబ్బతినకూడదు, లేనిపోని ఇబ్బంది పెడుతున్నారు ఈ జనసేనలో ఉన్న యువత కొంతమంది అని నేనే చింపిపోవడం జరిగింది, చింపేశాను. తర్వాత కొంత ఆ లాగేసిన తర్వాత సోషల్ మీడియాలో వైరల్ ఏమవుతుందంటే వేరే రూట్లో ప్రసారం చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చేసింది తప్పు. జనసేనలో ఉన్న యువత వాళ్ళకి అర్థం అవట్లేదు, కానీ ఆ ప్రింటింగ్లు చేసేటప్పుడు చాలా ఘోరంగా ప్రింటింగ్లు చేస్తున్నారు. అలాగే బైక్ మీద కూడా సైలెన్సర్లు పీకి తర్వాత డీజేలోను అక్కలేని పాటలు వేసి ఆహారాలు చేసి చేస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారికి కానీ ఈ పార్టీకి కానీ చాలా చెడ్డ పేరు వస్తుంది. అలా జనసేనలో ఉన్న నాయకులు మేము మాకిక్కడ ఎంతో కష్టపడి పది సంవత్సరాలు మేము ఆహారం చేసుకున్నాం, కానీ మాలాంటి కూడా చాలా ఇబ్బంది పడే ఆహారాలు వస్తున్నాయి. ఇది కొంతమంది మీకు తెలుసండి మీరే చేశారని నా మీద కొంతమంది వ్యతిరేక శక్తులు కూడా ప్రసారాలు చేస్తున్నారు. అది భగవంతుడు ఒకడు ఉంటాడు, వారికి తెలుస్తుంది. ఎందుకంటున్నానంటే చేసింది కుర్రవాళ్ళు. కుర్రవాళ్ళు ఇక్కడనే కాదు, ప్రతి చోట కూడా ఫ్లెక్సీల మీద చాలా ఘోరంగా రాస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఆయన ఇంకా ఎదిగే రోజులు ఉన్నాయి. అది సోషల్ మీడియాలో అయితే వేరే వేరే ప్రసారాలు చేస్తున్నారు. ఫ్లెక్సీని వాళ్ళు లాగేస్తారు, వీళ్ళు లాగేస్తారు, అవన్నీ కూడా వద్దు. అన్నదమ్ముల బాధ్యతగా ప్రతి గ్రామంలో ఉంటాం. ఆ అన్నదమ్ముల భావాల్ని, ఎవరి మనోభావాల్ని కూడా మనం దెబ్బతీయకూడదు. కులాలన్నీ కలిపిన ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అలాగే మా సోదరులు కూడా మేము ఎప్పుడు కూడా ఒక అన్నదమ్ముల సోదరులుగా మేము ఎప్పుడు ఉంటాం. ఆలమయాన్ని మాకు చిచ్చు పెట్టాలని చెప్పి కొంతమంది శక్తులు, కొంతమంది బ్యాక్గ్రౌండ్ లో కూడా దీనికి వ్యవహారాలు చేస్తున్నారు. నేను అది ఎందుకంటే లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి, దానికోసం కూడా బ్యాక్గ్రౌండ్ లో కొన్ని కొన్ని వ్యవహారాలు చేసే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ మనోభావం నేను ఒకటి చెప్తున్నాను, ఎస్సీ సోదరులు మేము అక్కడ ఒక అన్నదమ్ముల బాధ్యంగా ఉంటాం. అలాగే ప్రతి గ్రామంలో ఉంటాం. దీన్ని జనసైనికులు ఒకటే చెప్తున్నాను మీకు, ఫ్లెక్సీలు వేయించుకుంటే మీరు బాగా ఏదో సాంప్రదాయం ఉండాలి తప్ప అక్కలని రెచ్చగొట్టి పోస్టులు పెట్టకూడదు. అలాగే బైక్ల మీద వెళ్ళేటప్పుడు కానీ ఒక డీజేలు పెట్టేసి ఎవరైనా ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర పాటలు వేయటం, రెచ్చగొట్టే వాదులు చేస్తే రేపొద్దున్న అది చెడ్డ పేరు వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి. అలాగే janasena సీనియర్ నాయకులు కూడా తలెత్తుకునే బాధ తల ఎత్తుకోకుండా చేస్తున్నారు మీరు అని చెప్పి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఇలాంటి కార్యక్రమాల. నేనైతే ఈ గ్రామంలో ఎంతో విధంగా కష్టపడి పార్టీని బలోపేతం చేసుకున్న తర్వాత ఇలాంటి ఇబ్బందులు కొట్టే కార్యక్రమాలతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే మా సోదరులు, మా అప్పనపల్లిలో ఉన్న మా సోదరులందరూ కూడా నాకు సహకరించి విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు పాడవకూడదని చెప్పి వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా సహకరించి అక్కడ అది కాగితం రాసి మా మండల ప్రెసిడెంట్ గారు జాలి శ్రీనివాసరావు గారు, అలాగే ఎస్సీ గారు, అలాగే ఎస్సీ సోదరులు పెద్ద నాయకులు అందరూ కూడా వచ్చారు. ఇది కరెక్ట్ కాదండి, మాకు ఏదో జిల్లా పేరే పెట్టారు, ఆ జిల్లాది ఎక్కడ చేస్తున్నాను వాళ్ళు కూడా మనం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే జనసేనలో ఉన్న ప్రతి నాయకులు చెప్తున్నాను, నాలుగు ఓట్లు వచ్చి ఇలా చూడండి, అందరు కలిసిమెలిసి ఉన్న కులాల మధ్య చిచ్చు పెట్టొద్దు. వాళ్ళు ఏదో సాంప్రదాయంగా అడిగారు, అదే పద్ధతిలో వెళ్ళాలి తప్ప మీరు ఏ విధంగా సరే ఫ్లెక్సీల మీద అక్కలేని పెట్టి అది పెట్టి ఎదకాల పెద్దలను పెద్దల్ని ఇబ్బంది పెట్టకుండా నాయకుల్ని, అలాగే రేపొద్దుట సోషల్ మీడియాలో కూడా ఈ దీని మీద కొంతమంది దుష్టశక్తులు సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు మేమే చింపామని చెప్పాను. చింపితే ఒక janasena సీనియర్ నాయకుడిగా నేనే దాన్ని లాగటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం పల్లెలు ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో గొడవలు వస్తే మామూలుగా ఉండవు. అందుకనే నేను దాన్ని చించడం జరిగింది. ఏ విధమైంది ఇందులో లేదు, కానీ గొడవలు జరగకూడదు, అందరూ కలిసిమెలిసి ఉన్నాయని జన సైనికులు ఇప్పటికీ చెప్తున్నాను. యువతకి నేను ఏ విధమైన పోస్టులు మీరు పెట్టొద్దు, జన ఫ్లెక్సీల మీద కూడా ఏ విధమైన కూడా సాంప్రదాయంగా ఉండండి. బైకులు కూడా మీరు నడిచేటప్పుడు చాలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అలాగే ఒక డీజిల్ పెట్టినప్పుడు కూడా చాలా దారుణంగా ఉంటున్నాయి. అవన్నీ తగ్గించుకుంటే భవిష్యత్తులో ఎదురగలగలుగుతాం మనం. అందరినీ కలిపిన అందరినీ అన్నదమ్ముల బాధ్యత మనం ఉండాలి. నేను అందుకే వీడియో చేస్తున్నాను. అంతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కొన్ని కొన్ని, దానికోసం నేను janasena నాయకులుగా చెప్తున్నాను.
చూశారు కదండి, ఏదైతే janasena నాయకులు ఏదైతే అప్పనపల్లిలో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఆయన పూర్తి వివరాలు ఇచ్చారు. ఒకసారి ఏం అప్పనపల్లిలో అప్పనపల్లిలో చూశారు కదండి, ఏదైతే ఇప్పుడు janasena పార్టీ నాయకులు అప్పనపల్లికి సంబంధించినటువంటి janasena పార్టీ నాయకులు మాట్లాడిన ఆ ఆడియో కూడా మనం చూడటం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు నాడు ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీ ఎంత అభ్యంతరకరంగా ఉంది. లోకల్గా ఉన్న మంది జనసేనలో ఉన్న పార్టీ కార్యకర్తలు కానీ నాయకులందరూ కూడా ఇటువంటి కొన్ని కొన్ని ఆ ఉద్రేకతలు రేపు కార్యక్రమాలు పాల్పడుతున్నారని అంటానికి కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడే మన నాయకుడు మాట్లాడినటువంటి మాటలు కూడా చూసాం. కానీ దీని తర్వాత అరిణా అనేక పరిణామాలు మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. ముఖ్యంగా దీని తర్వాత దాడులు దాడులు అయితే చాలా ఆ ఘోరంగా జరుగుతున్నాయి. ఇది ఒక్కసారి ఈ వీడియో ఒకసారి చూడండి.
మా లంజోలని వంకాయ. నేను ఎలా చేయాలో మాకు తెలుసు. నేను ఎలా చేయలేదు, మమ్మల్ని కొడుతున్నారు కదా.
చూసారు కదా, ఇది ఆ చాలా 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 అన్యాయంగా జరుగుతున్నాయి దాడులు అన్నది. అయితే నేను ముఖ్యంగా అడగదలుచుకున్నాను, ఈ ఇలాగ దళితులపై దాడులు చేస్తుంటే దెబ్బలు తిన్న వాళ్ళు చూసారా ఎలా ఉన్నాడు ఒక్కొక్కడు? ఎందుకు ఈ దాడులు దళితుల్లో ముఖ్యంగా మాలలపైనే జరుగుతుంది? మాలలపైన దాడులు జరుగుతుంటే ఒక్కొక్కడు కోస్తే ఒక్క ఊరికి సరిపోయేలా ఉన్నాడు. వాళ్ళ దెబ్బలు తినేసి ఎలా మళ్ళీ ఆ పోలీసులు అంట, పోలీస్ కేసులు అంట అలా తిరుగుతూ ఎలా ఏడుపు మొఖాలు పెట్టుకుని చూస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం. ఇంత స్వతంత్రం వచ్చి ఇంతకాలం అయిన తర్వాత కూడా మరి దళితుల పైన ఈ విధమైనటువంటి దాడులు, ముఖ్యంగా ఈ janasena పార్టీకి సంబంధించిన వాళ్ళని, తర్వాత ఈ కాపు సామాజిక వర్గం అని చాలా ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. దయచేసి ఈ విషయంలో ప్రభుత్వం చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎక్కడా కూడా నాకు తెలిసి ఒక అప్పనపల్లికి సంబంధించినటువంటి నాయకులు దీన్ని ప్రశ్న దీని మీద వివరణ ఇవ్వటం జరిగింది. కానీ ఎక్కడ కూడా మరి ఈ దాడుల విషయంలో ప్రభుత్వం నుంచి కానీ, మరి janasena పార్టీ అధినాయకుడి గారి గురించి కానీ మనం ఎక్కడ కూడా ఎటువంటి స్టేట్మెంట్ కూడా చూడటం జరగలేదు. ఇది చాలా ప్రమాదకరంగా మారింది. దళితులపై, మాలలపై ఈ దాడులు విషయంలో ప్రభుత్వం చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అయితే ఇలాంటి దాడులు, ఇలాంటి విషయంలో పోలీసు వారు కూడా మరి హెచ్చరికలు ఆ చేయటం మనం చూస్తున్నాం. ఎవరైనా ఆ ఇలాంటి దాడుల విషయంలో ఆ దాడుల విషయం కానీ, లేకుంటే పార్టీల విషయం కానీ, తర్వాత నాయకుల విషయంలో కానీ ఎటువంటి ఆ ప్రచారాలు సోషల్ మీడియాలో చేసినా వాళ్ళ మీద అరెస్టులు ఉంటాయని, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఆ అయినప్పటికీ కూడా ఇలాంటి ఆ సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తే వాళ్ళ మీద ఎల్ఓసి నోటీసులు ఇచ్చి కూడా వాళ్ళ అవసరమైతే ఇండియాకి వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తామని కూడా హెచ్చరికలు చేయడం జరుగుతుంది. ఒక్కసారి మా పోలీసు వారి మాటలు కూడా ఒకసారి విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నరేష్ కుమార్, నేను రాజోల్ సీఎన్ మాట్లాడుతున్నాను. యువతకి చిన్న సందేశం ఇద్దామని చెప్పేసి చిన్న వీడియో చేయడం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, మన ఏరియా నుంచి చాలామంది వెళ్ళి గల్ఫ్ దేశంలో జీవనోపాధి కోసం పనిచేసుకుంటున్నారు. అయితే వాళ్ళు తెలుసో తెలియక ట్రాప్లో పడి ప్రభుత్వాన్ని ఉద్దేశించి కానీ, లేకపోతే వ్యక్తులను ఉద్దేశించి కానీ, లేకపోతే కొన్ని కొంతమంది దేవుళ్ళని ఉద్దేశించి కానీ, లేదా సినిమా హీరోలను ఉద్దేశించి కానీ పోస్టింగ్లు పెట్టడం జరుగుతుంది. ఆ పోస్టింగ్లు పెట్టడం వల్ల చాలామంది షేర్ చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు. వీళ్ళు గల్ఫ్లో ఉండి పోస్టింగ్ పెట్టినా సరే ఇక్కడ కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ కేసు ఒకవేళ కేసు నమోదైతే మేము ఎల్ఓసి పెట్టాల్సి వస్తుంది. ఎల్ఓసి అంటే లుకౌట్ సర్క్యులర్. అది ఆల్ ఎయిర్పోర్ట్స్ కూడా అది లుకౌట్ సర్క్యులర్ సర్క్యులర్ వెళ్తుంది. వీళ్ళు ఎప్పుడైనా సరే ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు ఇమీడియట్గా పట్టుకొని మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు, అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ గల్ఫ్ వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఎవరైతే గల్ఫ్లో పనిచేసుకుంటూ ఉంటున్నారో ఎవరు ట్రాప్లో పడకుండా ఈ పడకుండా ఈ పోస్టింగ్లు అవి పెట్టకూడదని చెప్పేసి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ మధ్య రీసెంట్గా చాలామంది కూడా మేము గల్ఫ్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి ఫోన్ చేసి పోస్టింగ్లు తీయించడం జరిగింది. కానీ ఇంకా చాలామంది పోస్టింగ్లు పెట్టడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసి అందరూ గ్రహించి ఈ ఇటువంటి పోస్టింగ్లకి దూరంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ట్విట్టర్ కానీ దాంట్లో పోస్టింగ్లు పెట్టినా, షేర్ చేసినా లేకపోతే వాటి కామెంట్లు పెట్టినా సరే, రెచ్చగొట్టే విధంగా కామెంట్లు ఉన్నా సరే వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. చట్టపరంగా కఠినమైన శిక్షలు తీసుకోవడం జరుగుతుంది. మేము కూడా గల్ఫ్లో ఉన్నాం కదా, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మమ్మల్ని పట్టుకోలేరని చెప్పేసి మీరు ఏమీ అనుకోవద్దు. మీరు పెట్టిన దానికి ఇక్కడ కేసు నమోదు అవుతుంది. మీరు ఎప్పుడైతే ఇండియా వస్తారో పట్టుకోవడం జరుగుతుంది, కోర్టులో మిమ్మల్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి. తర్వాత రెండవ మెసేజ్ ఏంటంటే, ఈ మధ్య యువత ఎక్కువగా మైనర్స్ ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఏం చేస్తున్నారంటే ఫ్లెక్సీలు కడుతున్నారు సినిమా హీరోలు. వాళ్ళు కూడా ట్రాప్లో పడి తెలుసో తెలియకో వేరు వేరు కామెంట్లు పెట్టి ఫ్లెక్సీ పెట్టడం జరుగుతుంది. ఈ మధ్య రీసెంట్గా కూడా జరిగినవి, వాళ్ళందరూ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఆ విధంగా ఫ్లెక్సీలు పెడితే ఏదైనా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి ఇష్యూ జరిగితే మీ మీద కూడా కేసులు కట్టడం జరుగుతుంది. తర్వాత మీ భవిష్యత్తు కూడా అదా అగమ్యగోచరంగా తయారవుతుంది. కాబట్టి ఈ స్టూడెంట్స్ కానీ ఈ యువత కానీ ఎవరు కూడా ఎవరి ట్రాప్లో పడకుండాను, ఎవరో చెప్పారని చెప్పేసి మీరు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టడం, షేర్ చేయడం, కామెంట్లు పెట్టడం చేస్తే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. కేసులు నమోదు చేసి వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఆ పోలీసు వారు చెప్పిన హెచ్చరికలు అయితే చాలా బాగున్నాయి, చాలా అభినందనీయం. మరి పోలీసు వారు ఆ ఏదైతే ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతల దృష్ట్యా, అదేవిధంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఇటువంటి ప్రచారాల దృష్ట్యా మంచి స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఏ ఈ స్టేట్మెంట్ ఒకటే కాదు సరిపోదు, మన పోలీసు వారికి ఇచ్చే ఒక చిన్న మాట ఏంటంటే పోలీసు వారికి చెప్పేది ఏదైతే ఈ కుల ఆ దుహంకారంతో జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో వీటిపైన ఏ పార్టీ ఒత్తిళ్లకో లేకపోతే అక్కడ ఉన్న నాయకుల ఒత్తిళ్లకో లొంగకుండా తప్పనిసరిగా ఇటువంటి వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఈ ఫ్లెక్సీల విషయంలో ఒక రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఒక జిల్లాకి పెట్టినప్పుడు దాన్ని పబ్లిక్ గానే వ్యతిరేకించడం, పబ్లిక్ గానే ఈ ఇలాంటి పోస్టర్లు వేసి మరి ఆ అంబేద్కర్ని కాదు ఆ సామాజిక వర్గాన్ని కూడా అవమానించే విధంగా పబ్లిక్ గా చేస్తా ఉన్నారు. ఇలాంటి వాటిలో కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. ముఖ్యంగా ఈ మాలలపై జరుగుతున్నటువంటి దాడుల విషయంలో ప్రభుత్వం చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ మాల సోదరులకు కూడా నేను చెప్పేది ఏంటంటే ఏదైనా కూడా ప్రతిఘటించి ఏదైనా ఇలాంటి సమస్య జరిగినప్పుడు ఐకమత్యంతో గనక ఎదుర్కొనకపోతే ఇలాంటి దాడులు అనేకమైన ఇంకా ఎదురు చూ మనం సవి చూడవలసిన అవకాశం ఉంటుంది. ఎవడో కొట్టేశాడు అని చెప్పేసి ఏడవటం, ఇలాంటి ఏదో బొబ్బలు పెట్టడం కాదు, కానీ మీరు కూడా అన్యాయం జరుగుతుంది మనకు, మనల్ని ఎవరైనా అన్యాయంగా ఎవరైనా మన పైన దాడులు చేసినప్పుడు దాన్ని కూడా మనం అడ్డుకునే విధంగా మనం ఏంటన్నది కూడా మాట్లాడాలి. అంతే తప్ప ఇంకా ఎంతసేపు దెబ్బలు తినేసి మమ్మల్ని కొట్టేశారు ఏడిచేశారు అని లేక వీడియోలు పెట్టుకుని మీరు ఏడిస్తే ప్రయోజనం ఏం లేదు. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటమా, లేకుంటే మరి వాళ్ళపైన ఎవరైతే వాటి వెనకాల ఉండి ఇటువంటి కార్యక్రమాలకు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునే వరకు కూడా నిలబడాలి. ఎంతసేపు దెబ్బలు తినేసి వచ్చి మొండెడుపులు ఏడ్చుకుంటూ కూర్చుని ఇది ఇది జరిగినంత కాలం ఈ దాడులన్నా ఇలా జరుగుతూనే ఉంటాయి. ఇది ఒక ఉండి గ్రామంలో జరిగినటువంటి సంఘటన కూడా ఒకసారి చూసి
వంకాయ సీన చింపాడు, వంకాయ సీన చింపాడు, అది వంకాయ సీన లాగాడు జెండాలో ఆ రాని ఎవరు రాని
ఇది చూసాం కదా. ఒక ఆడ మగ చిన్న పెద్ద అందరూ కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. ఒక విషయం ఏంటంటే నాకు తెలియని విషయం అడుగుతున్నాను, ఒక్క ఫ్లెక్సీని కాపాడుకోలేని దుస్థితిలో ఈ దళిత జాతి ఆ, ఉన్నది. అయితే ఫ్లెక్సీ విషయంలో స్టార్ట్ అయ్యి వాళ్ళు వచ్చి దాడులు చేయటం, అంత ఒక్కొక్కడు ఎద్దెద్దులా ఉండి కూడా దెబ్బలు తినేసి మళ్ళీ వీడియోలు పెట్టి మమ్మల్ని కొట్టేశారు మొర్రు అని చెప్పేసి ఏడుపులు ఏడుస్తా ఉన్నారు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అసలు జాతిని కాపాడుకోవాలన్నా ఇటువంటి దాడుల నుండి జాతి కాపాడాలన్నా అసలు ఏం చేయాలి? దీనికి దశాబ్దాలుగా కొట్టేశారని మనం చేసే కార్యక్రమాన్ని చూస్తాం. కొంతమంది ఎంటర్ అయిపోతారు. ఎవరైతే ఈ సెటిల్మెంట్ బ్యాచ్ ఏదో ఉంటుందో ఈ సెటిల్మెంట్ బ్యాచ్ ఎంటర్ అయిపోద్ది. వాళ్ళు చేయవలసిన వాళ్ళు అందుకోవాల్సిన ముడుపులు అందుకుంటారో, వాళ్ళు చేయవలసిన కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు. అందుచేత ఎంతసేపు ఇలాగ ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని వాళ్ళకి లొంగిపోయి జాతిని తరతరాలుగా ఇలా ఆ ఒక బానిసలాగానో ఒకరి చేత దెబ్బలు తినేసి ముండేడు ప్లేట్సే విధంగానో కాకుండా స్పష్టమైన ప్రణాళికతో జాతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఒకసారి చెప్తున్నాను, ఒక ఫ్లెక్సీని కాపాడుకోవాలని దుస్థితిలో జాతి ఉన్నదనేది ఒకసారి గుర్తుపెట్టుకుని దీనికి సరైన ప్రణాళికలతో ముందు రోజుల్లో ఉండాలి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా ఇలాంటి వాటికి మరొక్కసారి జరగకుండా ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచనతో మంచి ఒక కలిసికట్టుగా ఐక్యతతో పోరాడి మరొక్కసారి ఇలాంటి దాడులు జాతి పైన కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజుని ఆ ఒక్క వర్గానికే దాన్ని పరిమితం చేసి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలని అందరికీ కూడా తెలియపరచాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఒక్క వర్గానికో ఏ ఒక్క జాతికో కాదు కానీ భారతదేశానికి దిశానిర్దేశం చేసిన నాయకుడు, అందరికీ నాయకుడు అనే ఆలోచన అందరికీ కలిగే విధంగా కూడా చేయవలసిన అవసరం ఉంది. ఆ ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో దళితులపై, దళితుల్లోని ముఖ్యంగా మాలలపై ఈ కాపులు, కాపు సామాజిక వర్గం, అదేవిధంగా మరీ ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట janasena కార్యకర్తలు, ఈ విషయంలో ప్రభుత్వం ఆ తగిన ఆ విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ఇందాక ఒక janasena నాయకుడు మాట్లాడినట్టుగా ఎన్నికల్లో పోటీ చేసి రాజ్యాంగబద్ధంగా ఒక ఉన్నతమైన పదవుల్లోకి, ఉన్నతమైన అధికారంలోకి రావాలంటే అందరూ కృషి, అందరి యొక్క ఓట్లు కూడా కావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కూడా ఆ పార్టీ కార్యకర్తలకు కానీ ఆ పార్టీ నాయకులకు కానీ ఒక హెచ్చరిక అయితే చేయవలసిన అవసరం ఉందని నేను తెలియపరుస్తున్నాను. మరొక్కసారి ఈ janasena నాయకుడు మాట్లాడిన మాటలని లైవ్ క్లోజ్ చేద్దాం. ఇది మనం వేగ్గా చేసే ఒక కామెంట్ అయితే ఇది కాదు, స్పష్టంగా janasena పార్టీ నాయకుడే మాట్లాడినటువంటి మాటలు. మరొకసారి ఆ మాటలని లైవ్ క్లోజ్ చేద్దాం.
నమస్తే, పీగన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు ఇక్కడ ఫ్లెక్సీ వివాదం జరిగింది. ఎలాగంటే ఆ ఫ్లెక్సీలో కొన్ని అవబా ఒక కించపరిచే విధంగా మాటలు పాడుతూ ఆ ఫ్లెక్సీలు ప్రింటింగ్ చేశారు. అలాంటి అనేది కరెక్ట్ కాదని చెప్తున్నాను. అలాగే ఆ ఫ్లెక్సీ ఎవరు కూడా మేము పెద్ద మేము నాయకు పెద్ద నాయకులుగా మేము చూడలేదు దాన్ని. తర్వాత ఎస్ఐ గారి దృష్టికి వెళ్ళిన వెంటనే ఎస్ఐ గారు ఫోన్ చేసిన వెంటనే మేము ఎక్కడ వేరే చోట నుండి అక్కడికి వచ్చాం. తర్వాత మా గ్రామంలో ఉన్న సోదరులు మాకు ఉన్నారు. ఆ సోదరులందరూ కూడా ఎస్ఐ సోదరులందరూ కూడా వచ్చి ఇది ఏంటంటే అని అడిగితే స్పాట్లో నేను దాన్ని వాళ్ళకి సంజాయిషీ చెప్పి వెంటనే దాన్ని నేను దాన్ని చించడం జరిగింది. ఎలాగంటే ఇప్పుదాం అనుకున్నాం, ఇప్పుకునే టైంలోనే అది డిస్కషన్ పెరిగిపోయేలా ఉందని నేనే లాగేసి janasena నాయకుడిలాగా, నేను janasena నాయకుడినే కానీ పవన్ కళ్యాణ్ మనోభావాలు దెబ్బతినకూడదు, అలాగే ఈ సోదరుల మనోభావాలు దెబ్బతినకూడదు, లేనిపోని ఇబ్బంది పెడుతున్నారు ఈ జనసేనలో ఉన్న యువత కొంతమంది అని నేనే చింపిపోవడం జరిగింది, చింపేశాను. తర్వాత కొంత ఆ లాగేసిన తర్వాత సోషల్ మీడియాలో వైరల్ ఏమవుతుందంటే వేరే రూట్లో ప్రసారం చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చేసింది తప్పు. జనసేనలో ఉన్న యువత వాళ్ళకి అర్థం అవట్లేదు, కానీ ఆ ప్రింటింగ్లు చేసేటప్పుడు చాలా ఘోరంగా ప్రింటింగ్లు చేస్తున్నారు. అలాగే బైక్ మీద కూడా సైలెన్సర్లు పీకి తర్వాత డీజేలోను అక్కలేని పాటలు వేసి ఆహారాలు చేసి చేస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారికి కానీ ఈ పార్టీకి కానీ చాలా చెడ్డ పేరు వస్తుంది. అలా జనసేనలో ఉన్న నాయకులు మేము మాకిక్కడ ఎంతో కష్టపడి పది సంవత్సరాలు మేము ఆహారం చేసుకున్నాం. కానీ మాలాంటి కూడా చాలా ఇబ్బంది పడే ఆహారాలు వస్తున్నాయి. ఇది కొంతమంది మీకు తెలుసండి మీరే చేశారని నా మీద కొంతమంది వ్యతిరేక శక్తులు కూడా ప్రసారాలు చేస్తున్నారు. అది భగవంతుడు ఒకడు ఉంటాడు, వారికి తెలుస్తుంది. ఎందుకంటున్నానంటే చేసింది కుర్రవాళ్ళు, కుర్రవాళ్ళు ఇక్కడనే కాదు ప్రతి చోట కూడా ఫ్లెక్సీల మీద చాలా ఘోరంగా రాస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఆయన ఇంకా ఎదిగే రోజులు ఉన్నాయి. అది సోషల్ మీడియాలో అయితే వేరే వేరే ప్రసారాలు చేస్తున్నారు. ఫ్లెక్సీని వాళ్ళు లాగేసారు వీళ్ళు లాగేసారు అంటే అవన్నీ కూడా వద్దు. అన్నదమ్ముల బాధ్యతగా ప్రతి గ్రామంలో ఉంటాం. ఆ అన్నదమ్ముల భావాల్ని ఎవరి మనోభావాల్ని కూడా మనం దెబ్బతీయకూడదు. కులాలన్నీ కలిపిన ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అలాగే మా సోదరులు కూడా మేము ఎప్పుడు కూడా ఒక అన్నదమ్ముల సోదరులుగా మేము ఎప్పుడు.
చూశారు కదండి మరొకసారి. అయితే ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు అనేవారు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా ఇది ఈ వర్గం ఇలా వెనకబడిపోయి ఇలా దాడులకి ఆ, లోనయ్యి ఇలాగా యువత ముఖ్యంగా వేరే వర్గం చేతిలో దెబ్బలు తినేసి ఈ రోజుని ఈ విధంగా ఉండటానికి కూడా కారణం ఆ ఈ దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు అని చెప్పుకునేటువంటి లీడర్లు అని చెప్పుకునే వాళ్ళు పాత్ర కూడా ఉందని అందరికి తెలిసిన విషయమే. ఇకపై ఇలాంటి ఏదైనా జరిగినప్పుడు అటు సైడు ఇటు సైడు రాయబారాలు నడిపి సెటిల్మెంట్లు చేసి ఏదో చేద్దారనుకుని ఎవరైనా ప్రయత్నిస్తే తప్పనిసరిగా ముందు ఈ దళిత వర్గంలో ఉన్నటువంటి ఈ చోటమోట లీడర్లకి సరైన గుణపాఠం చెప్పి తర్వాత యువకులంతా కూడా ఐక్యతతో నిలబడి రాబోయే రాజకీయంలో కూడా మంచి ఆలోచనతో ముందుకెళ్తే కనుక ప్రతి పార్టీ కూడా ఈ మాల సామాజిక వర్గం వైపు చూసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఆ పార్టీ అని ఈ పార్టీ అని పార్టీల కోసం ప్రాణాలు ఇచ్చేస్తామని, పార్టీల కోసం రక్తాలు చిందించేస్తామని ఇలాంటి కౌరులు చెప్పి ఇలాంటి మనకి ఏమాత్రము ప్రయోజనం లేనటువంటి పనులు చేసి చివరికి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏ నాయకుడి అధికారంలోకి వచ్చినా దెబ్బలు తినేసి ఏడుపులు బొబ్బలు పెట్టే పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఐక్యతగా ముందుకెళ్లాలన్నది నా ఉద్దేశం. అందరికీ జై భీమ్.